నైరుతి రుతుపవనాల రాకతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు స్టార్ట్ అయ్యాయి. హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. వేర్వేరు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వాన స్టార్ట్ అయింది. శేర్లింగంపల్లి, చందానగర్, మియాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గంలోనూ జోరుగా వాన పడుతోంది. అల్లూరు జిల్లా ఏజెన్సీలోనూ భారీ వర్షం కురుస్తుంది. అరకులోనూ వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం ఇప్పటికే తెలిపింది. గత నెల 30న కేరళ తీరాన్ని తాకాయి రుతుపవనాలు. రైట్, నైరుతి రుతుపవనాల రాకతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు స్టార్ట్ అయ్యాయి. హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. వేరువేరు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వాన పడుతోంది. శేర్లింగంపల్లి, చందానగర్, మియాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గంలో జోరుగా వాన కురుస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో కూడా భారీ వర్షం పడుతోంది. దానికి సంబంధించిన విజువల్స్ ను మనం చూస్తున్నాం. అరకులోనూ వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం చెప్తోంది. బిహెచ్ఎల్, కూకట్పల్లి తదితర ప్రాంతాల్లో వర్షం పడుతుంది. ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం. గత నెల 30న కేరళ తీరాన్ని రుతుపవనాలు తాకాయి. దీంతో వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో పడడం స్టార్ట్ అయింది. నైరుతి రుతుపవనాల రాకతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. సో గంట పాటు వర్షం కురిసింది. ఆ విజువల్స్ ని మనం 4 బాక్స్ లో చూస్తున్నాం. బిహెచ్ఎల్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, యాదాద్రిలో భారీ స్థాయిలో ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతోంది. హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. వేరువేరు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడుతుంది. అది మనం విజువల్స్ లో చూస్తున్నాం. శేర్లింగంపల్లి, చందానగర్, మియాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గంలో జోరుగా వాన కురుస్తోంది. అల్లూరు జిల్లా ఏజెన్సీలో భారీ వర్షం కురుస్తుంది. అరకులోనూ వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం ఇప్పటికే తెలియజేసింది. గత నెల 30న కేరళ తీరాన్ని తాకాయి రుతుపవనాలు. సో ఒకవైపు వర్షం పడుతుంది, మరోవైపు అక్కడున్న సిబ్బంది అక్కడ వర్షం నీళ్లు ఆగకుండా అక్కడ క్లియర్ చేస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాము. నైరుతి రుతుపవనాల రాకతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు స్టార్ట్ అయ్యాయి. హైదరాబాద్ లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. గంట పాటు కురిసిన వర్షంతో నీళ్లు ఏ విధంగా పారుతున్నాయో చూస్తున్నాం. అక్కడ రోడ్ బ్లాకేజ్ లేకుండా అక్కడున్న సిబ్బంది అక్కడ రోడ్ ని క్లియర్ చేస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. వర్షం కురవడంతో హైదరాబాద్ లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. వేర్వేరు ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. హైదరాబాద్ లో శేర్లింగంపల్లి, చందానగర్, మియాపూర్, మాదాపూర్, గచ్చిబౌలి, రాయదుర్గంలో జోరుగా వాన కురుస్తోంది. అల్లూరు జిల్లా ఏజెన్సీలోనూ భారీ వర్షం కురుస్తోంది. అరకులోనూ వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. గత నెల 30న కేరళ తీరాన్ని తాకాయి రుతుపవనాలు. దీంతో వర్షాలు స్టార్ట్ అయ్యాయి.